డిపార్ట్మెంట్ నుంచి దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి ఒక్క రూపాయి ఫండ్ సొంతంగా రాదు. ఇక్కడ జరపడానికి జాతరకు ముఖ్యంగా ఇక్కడ ఉండే స్టాల్స్, ఇక్కడ తేరుకు ఎదురుగా పెట్టి అవతల పక్క ఇవతల పక్క స్టాల్స్ వాళ్ళు విరాళంగా ఇస్తారు. దాన్ని కూడా ఎండోమెంట్ వారు ఏ విధంగా చిత్రీకరిస్తున్నారంటే దాన్ని తీసుకుపోయి రెంట్ కింద చిత్రీకరిస్తూ తిరిగి ఇవ్వడానికి అవాంతరాలు చెప్తున్నారు. అన్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఏ రోజు ఫెస్టివల్ ఫండ్గా ఇంతవరకు వాళ్ళ సొంతం డబ్బులు గవర్నమెంట్ నుంచి అయితే ఒక్క రూపాయి రాలేదు. మా సొంత డబ్బులు మేము పెట్టాల్సిందే. మా సొంతంగా మా చేతి వెంట పెట్టి ఆ డబ్బులు మళ్ళీ తిరిగి పొందడానికి చాలా ఇబ్బందులు పడుతున్నాం. దానికి చాలా క్వశ్చన్లు కూడా వేస్తున్నారు, అది ఎందుకు జరుగుతుంది, ఇదేం జరుగుతుంది అని. ఈ జాతరని మేము ఎందుకు మా సొంత ఖర్చులతో ముందు రావడానికి మా స్వార్థం ఏదంటే, ఒకటి ఈ విధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖలో జరుగుతుండొచ్చు, పెద్ద పెద్ద పండుగలు జరుగుతుండొచ్చు, పెద్ద పెద్ద జాతరలు జరపవచ్చు. కానీ కోట్లలో రాబడి ఉండే జాతరలకు కోట్లలో ఖర్చులు పెట్టి చేస్తున్నారు. కానీ ఇక్కడ ఉండే లక్షల్లో చాలా చిన్న ఖర్చులతో మీ ఉండే ఖర్చులతో అందరినీ కలుపుకొని అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ ఉండే వ్యాపారస్తులు కానీ చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్కరూ లాభ పొందే విధంగా మేము వాళ్ళని అందరినీ ఆచి అణిగి మణిగి తూచి దాన్ని తీసుకుని వెళ్తున్నాము. రేపు దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు అంటున్నారు మేము చేస్తున్నాం మేము చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు నిర్వహించే పరిస్థితి పరిస్థితి లేదు, చేయలేరు. ఎందుకంటే ఉదాహరణ కూడా చెప్పగలను, ఇక్కడ రామస్వామి దేవాలయం ఉంది, అక్కడ సున్నం కొట్టడానికి కూడా చాలా పరిస్థితులు ఎదురవుతున్నాయి వాళ్ళకు. అంత రాబడి ఉంది. మా దేవస్థానానికి రాబడి అయితే తక్కువ, కానీ ఇలాంటి కార్యక్రమానికి ముఖ్యంగా ఇక్కడ ఉండే బొమ్మలంగడి వాళ్ళు, ఈ వ్యాపారస్తులు ఇచ్చిన దీన్ని విరాళాల కింద తీసుకోవాలి తప్ప దీన్ని కూడా రెంట్ కింద జమ చేయడం చాలా తప్పు. కాబట్టి మేము దీన్ని రిక్వెస్ట్గా ఎమ్మెల్యే గారికి కూడా ఒక లెటర్ పెడుతూ అసిస్టెంట్ కమిషనర్ గారికి, దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ సార్ గారికి కూడా వెళ్ళొచ్చాము. కానీ వాళ్ళు కూడా మళ్ళీ ఈసారి బిల్లులు ఇబ్బంది కాకుండా ఇమ్మన్నారే తప్ప ఈ జాతర పూర్వం ఏ విధంగా జరుగుతుంది ఆ విధంగా ఇవ్వాలి అనుమతిని మేము కోరినాం. ఎందుకంటే ఈ ఇక్కడ వచ్చే ఈ స్టాల్స్ రెంట్ కాదు, ఎందుకంటే రెంట్ అంటే దానికి ఒక ఫిక్స్ ఉంటుంది రేటు, ఇది రెంట్ కాదు. ప్రతి సంవత్సరము కేవలం విరాళాల కింద వాళ్ళు ఒక్కసారి ఇచ్చిన అమౌంట్ రెండు నెలలు ఉండొచ్చు, మూడు నెలలు ఉండొచ్చు, ఆ విధంగా ఇచ్చే ఈ గుడారాలు ఇవి కేవలం, ఇవి అంగళ్ళు కాదు. కాబట్టి ఇది దేవాదాయ ధర్మదాయ వాళ్ళు శాఖ వాళ్ళు దీన్ని గమనించి ఇది కేవలము విరాళాల కింద వచ్చే అమౌంట్ కాబట్టి దీన్ని అక్కడ జమ చేసే అవసరం లేదు. మా రథోత్సవ సంఘం కింద పెడుతూ మేము అందరినీ కలుపుకొని దాన్ని ఒక అకౌంట్ చేసి ఎప్పుడు అడిగితే కూడా అప్పుడు ఇవ్వగలము.
ఆ విధంగా చేసి మేము చేస్తామని చెప్పి ఇక కమిషనర్ కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేసుకున్నాము. మరి ఈరోజు ఆర్డర్ కూడా వాళ్ళు ఇస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు మాకు ఆర్డర్ అయితే ఎలాంటి పరిస్థితులు ఏ విధంగా లేదు. కాబట్టి ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం మాదిరిగానే ముందుగానే మా సొంతంగా ఇప్పుడు దాకా మూడున్నర నుండి నాలుగు లక్షల దాకా ఖర్చు చేశాము. మరి ఈ ఖర్చు అయిన తర్వాత మళ్ళీ తీసుకోవాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి దీన్ని గమనించి ఈసారికైనా అట్లీస్ట్ మాకు ఫెస్టివల్ని రిలీజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. లేకపోతే మేము అందరినీ కలుపుకుని ఊరి వడ్డెవర్లను అందరూ ప్రతి ఒక్కరు చెప్పారు మాకు కలిసి మేము వేరే విధంగా పోవాల్సి వస్తుందని దయచేసి వాళ్ళకు కూడా మేము ఇక్కడి నుంచే రిక్వెస్ట్ చేస్తున్నాము. దీన్ని గమనించి త్వరలో మాకు వాళ్ళు ఇది ఈ ఫెస్టివల్ను రిలీఫ్ ఇస్తే మేము చాలా సంతోషపడతాం. ఎందుకంటే ఉండి డబ్బులు కానీ, దేవస్థానానికి వచ్చే పర్మనెంట్ స్టాల్స్ కానీ, ఆ డబ్బులు కావాల్సి వాళ్ళు తీసుకొని కానీ మాకు మటుకు ఆ దాంట్లో ఒక రూపాయి ముట్టుకోమేము, మాకు ఇచ్చే అవసరం కూడా లేదు. మేము మా సొంతంగా దీన్ని ఇదొక్కటి మాకు ఇస్తే మేము చేస్తామని చెప్పి వాళ్ళకి వినయంగా సవినయంగా కోరుకుంటున్నాం.